నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం.
గణపురం మండల కేంద్రంలో, మండల హెడ్ క్వార్టర్లో సమీకృత కూరగాయల మార్కెట్ మరియు veg and non veg market open చేసుకోవడం జరిగింది. ఇది చాలా రోజుల నుంచి గన్పూర్ బిజినెస్ పరంగా చుట్టుపక్కల చాలా గ్రామాలు గన్పూర్ మీద డిపెండ్ అయి ఉంటాయి. మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, ఈ చౌరస్తా చాలా బిజీగా ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వం ఓన్లీ ఫౌండేషన్ వేసి ఉండే. దాని తర్వాత మార్కెట్ చైర్మన్ గారు, మేము ఆ శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో డబ్బులు అలాట్మెంట్ చేసేసి, ఆ కాంట్రాక్టర్ని అపాయింట్ చేసేసి, తొందరగా కంప్లీట్ చేసి ఈరోజు ఓపెన్ చేసినాం. గణపూర్ ఈ కూరగాయల వ్యాపారులది కానీ, పండ్ల వ్యాపారులది కానీ, చికెన్ మటన్ వ్యాపారులది కానీ చిరకాల వాంఛ ఉండే, మా కాంగ్రెస్ నాయకుల చిరకాల వాంఛ ఉండే. ఈ రోజుతో వాళ్ళ కోరిక తీరింది. సో ఈరోజు ఈ కూరగాయలు అమ్మే రైతులు కానీ, దాంతోపాటు పండ్లు అమ్మే వ్యాపారులు కానీ, ఆ చికెన్ మార్కెట్ అమ్మే వ్యాపారులు కానీ వాళ్ళందరికీ అభినందన తెలియజేసుకుంటూ, ఈ ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము ప్రజలు ఏం చెప్తే, ప్రజలకు ఏం అవసరాలు ఉంటే దానిలో భాగంగానే ఆ స్కీమ్స్ అన్ని వాళ్ళకి అవసరాలన్నీ చేసుకుంటూ పోతున్నాం. గణప సముద్రకు సంబంధించిన ల్యాండ్ అక్విజిషన్ ఇష్యూ ఉంది, దానికోసం కూడా 70 కోట్లు సీఎం గారు శాంక్షన్ చేసి ఉన్నారు. అది కూడా తొందరలోనే వాళ్ళకి చెక్కులు పంచుతాం. ఈ గన్పూర్ నుంచి టువర్డ్స్ మంగనూరు కానీ, టువర్డ్స్ ఇక్కడ మిగిలిపోయిన రోడ్లు కానీ, యామ్ ప్రాజెక్ట్స్ కానీ, రోడ్ ప్రాజెక్ట్స్ కూడా అన్ని కంప్లీట్ చేసుకొని, ఈ గన్పూర్కి సంబంధించిన డిగ్రీ కాలేజ్ కూడా తొందరలోనే జీవో వస్తుంది. ఇవన్నీ ఈరోజు ప్రోగ్రామ్ చేసుకున్నాం. దీంతో పాటు ఈరోజు అక్కడ గన్పూర్ మండలానికి సంబంధించిన మా యువకులందరూ, మా అందరూ కలిపి ఒక రిక్వెస్ట్ ఇచ్చున్నారు, ఈరోజు ఓపెన్ చేసిన ఈ మార్కెట్కి అంబేద్కర్ గారి పేరు పెట్టాలని. సో అందరి అభిప్రాయంతో ఈ సమీకృత మార్కెట్కు అంబేద్కర్ గారి రైతు మార్కెట్ అని పేరు పెట్టుకున్నాం. ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ చేసిన మా వాళ్ళందరికీ.